పొద్దున్న రాలేవేంటి? ఎక్కడ పోయినావు? ఎవరితో గొడవ పోయినావు? హలో, నిన్నే, ఎక్కడ పోయినావు? షేక్ హ్యాండ్ ఇస్తున్నావా మళ్ళీ? ఆ, ఈ కాల్తోనా? ఆ? షేక్ హ్యాండ్ ఇస్తున్నావా? Hello, I love you Angie. Angel, ఎక్కడ పోయినావు పొద్దున్న నుంచి? ఎక్కడ పోయినావు? హలో, అన్నం పెట్టాలా? అన్నం పెట్టాలా? ఓయ్, బైక్ మీద పరిగెత్తే వాళ్ళ వెనకాల పోయినావా? వాళ్ళతో ఫైటింగ్ చేసినావా? బైక్ వెనకాల పరిగెత్తినావా? అట్లా పరిగెత్తితే ఎప్పుడో కొడతారు నిన్ను బాగా. వాళ్ళకి బైక్ కింద పడుతుంది, వాళ్ళు కింద పడతారు, అప్పుడు నిన్ను కొడతారు. చెప్తే వింటావా? విను ఏంజెల్, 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 బైక్ల మీద వెళ్ళే వాళ్ళ వెనకాల పడకు. హలో, పడకు, పడకు, అలా వెనకాల పడకు, అలా వెనకాల పడకు. షేక్ హ్యాండ్ ఇస్తావు, కొడితే షేక్ హ్యాండ్ ఇస్తావు నువ్వు. ఆ? కొడితే ప్రేమనిస్తావా నువ్వు? ఉం? రిటర్న్ ప్రేమనిస్తావా కొడితే? హలో ఏంజిల్, ఇటు చూడు. కొడితే ప్రేమనిస్తావా? అట్లా బైక్ వెనకాల పరిగెత్తితే వాళ్ళు కింద పడితే, ఆ, వాళ్ళు వచ్చి మళ్ళీ నిన్ను కొడతారు. అట్లా చెయ్యకు, చెప్తే విను. Hello, I love you Angel, I love you, love you, love you, love you, love you, I love you, I love you Angel. Tommy ఏది? టామీ భైరవ్ ఏరి? అన్నం పెట్టాలా?